రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది మీకు తొందరగా నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. సో మీరు మనం పెట్టే వీడియోలన్నీ కూడా తొందరగా అయితే చూసేయచ్చు అనమాట. దాదాపు ఇప్పుడు మనం 15 సంతలకైతే వెళ్ళి ఉన్నాం. 15 సంతల వీడియోలు అనేటివి మన ఛానల్లో ఉన్నాయి. కావాలంటే మీరు వెళ్ళి చూసుకోవచ్చు. సో రకరకాల సంతలకు వెళ్తుంటాం, రకరకాల ఫాములకు వెళ్తుంటాం, రకరకాల పొట్టేలు తీస్తుంటాం. సో మేకలు, గొర్రెలు ప్రతి ఒక్కటి కూడా మనం విజిట్ చేస్తుంటాం. సో రైతులకి తెలియనివి, తెలిసినవి అన్నీ కూడా మనం మన ఛానల్ అయితే తెలియజేస్తుంటాం. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే మీకు. సో ఇంకా ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేళ్ళ విషయానికి వస్తే, పొట్టేలు అనేటివి మనకి అమ్మకానికి అయితే పెట్టారండి. సో ఇప్పుడు వీడియోలో కనబడుతున్న పొట్టేలు వచ్చేసి మొత్తం 7 పొట్టేలు అయితే అవైలబుల్లో ఉన్నాయి. మొత్తం 7 కూడా నెల్లూరు జూడీపీ పొట్టేలే అనమాట. సో ఒక్కొక్కటి వెయిట్ చూసుకున్నట్టయితే 32, 28 కిలోల నుంచి 32 కిలోల వరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి బరువు. సో లైవ్ వెయిట్ మాత్రమే చెప్తున్నాను, 28 నుంచి 32 లోపల అయితే ఉన్నాయి. సో ఇంకా మీకు ఈ పొట్టేలు అనేటివి నెల్లూరు జూడీపీ కాబట్టి ఫామ్లో పెంచుతున్నారు ఇంటి దగ్గరే. సో ఇవి కూడా మీరు ఇంటి దగ్గర పెంచుకోవాలి, బక్రీద్కి రంజాన్కి మంచిగా గ్రోత్ రావాలి అనుకుంటే ఈ పొట్టేలు అనేటివి మంచివి అనేది నేను చెప్తాను, నెల్లూరు జూడీపీ. సో ఈ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మంచివి కాబట్టి ఎవరైనా కూడా ఇంట్రెస్ట్ పర్సన్స్ ఉంటే ఒకసారి అయితే అన్న నెంబర్ అయితే ఉంటుంది, అన్న నెంబర్కి కాల్ చేయండి. సో ఇంకా దీని అడ్రస్ విషయానికి వస్తే వీళ్ళు కట్ట మీద 7 పిల్లలు ఉన్నాయి కాబట్టి 7 పిల్లలు ధర వచ్చేసి 78,000 దాకా చెప్తున్నారండి. ఎవరైనా ఫామ్లో పెంచాలనుకుంటే మంచి ధరలు అమ్మకానికి ఉన్నాయి, ఎవరైనా కూడా తీసుకోండి. మొత్తం 7 పిల్లలు కట్ట మీద 78,000, 78,000 చెప్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. 78,000 రూపాయలు బోల్ రही పూరా మిలాకే. సో కట్ట మీద. సో ఇంకా అడ్రస్ విషయానికి వస్తే మన్నత్ గోట్ ఫామ్ అండి. ఇది వాయల్పాడు అన్నమయ్య డిస్టిక్లో ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ ఏపీలో ఉంటుంది. మన్నత్ గోట్ ఫామ్ వాయల్పాడు నియర్ మదనపల్లి అని కూడా చెప్పుకోవచ్చు. సో వాయల్పాడు అన్నమయ్య డిస్టిక్ ఆంధ్రప్రదేశ్. సో ఇంకా అన్న నెంబర్ వచ్చేసి మనకి టైటిల్లో ఉంటుంది కింద. ఎవరికైనా కూడా కావాలనుకుంటే అన్న నెంబర్కి అయితే ఒకసారి విజిట్ చేయండి.